అంబేద్కర్, నువ్వు వెళితేనే గాంధీ బతుకుతాడు, ప్లీజ్. గాంధీ భార్య అన్నది, నాకు భిక్ష పెట్టండి, నా భర్తను ఉంచండి అని, పతి భిక్ష పెట్టమని. అప్పుడు కోరుకుంటే అంబేద్కర్ వెళ్ళాడు. ఒక బుద్ధిస్ట్ అవతలి వాళ్ళ ప్రాణాన్ని తీయడు. పో గాంధీ, బతుకు అని వదిలేశాడు. ఏ గాంధీనైతే ఒక బుద్ధిస్టుగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ నువ్వు జీవించమని చెప్పాడో, అదే హిందూ మతంలో ఉన్న గాడ్సే అనేవాడు గాంధీని పొట్టన పెట్టుకున్నాడు. అంబేద్కర్ గొప్పవాడా, గాడ్సే గొప్పవాడా? ఇవాళ దేశంలో గాడ్సేని పూజిస్తున్నారు, గాంధీని తిడుతున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నడిచిన నేల మీద ఉన్నాం మనం. బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన నేల మీద ఉన్నాం. ఆయన ఎంత అందగాడంటే, ఎంత బ్యూటిఫుల్ మ్యాన్. ఆయన కళ్ళు చూడండి, ఆయన ముక్కు చూడండి, ఆయన కోటు చూడండి, ఎంత బ్యూటీగా ఉన్నాడు. బాగా చదువుకున్న క్లాస్ రూమ్ లో ఎవరైతే బాగా చదువుకునే పిల్లవాడి ముఖం చూడండి, బాబాసాహెబ్ అంబేద్కర్ లాగానే ఉంటది. ముక్కు ముఖాన్ని బట్టి అందం ఉండదు, వాడి చదువును బట్టి అందం ఉంటది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా చిన్న అబద్ధం ఆడలేదు తన జీవితంలో. బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితంలో ఏ రోజు కూడా మత్తుకు గురి కాలేదు, మత్తు ముట్టుకోలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా స్త్రీలను తక్కువ అంచనా వేయలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా తోటి మనిషిని గౌరవిస్తూ వెళ్ళిపోయాడు. అలా తన బిడ్డల్ని పోగొట్టుకొని, భార్యను పోగొట్టుకొని ఈ దేశానికి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చిపోయారు. రాజ్యాంగాన్ని చదవండి, చదవండి, చదవండి అంటే చదవలేదు. నాకు కూడా అర్థం కాలేదు, ఏంట్రా ఈ రాజ్యాంగం అంటే. ఏమీ లేదు, రాజ్యాంగంలో పౌరులు, వాళ్ళ విధులు, వాళ్ళ హక్కులు, రాష్ట్రపతి విధులు, హక్కులు, పార్లమెంటు విధులు, హక్కులు, సుప్రీంకోర్టు విధులు, హక్కులు. అసలు ఈ చిట్కా తెలిస్తే రాజ్యాంగాన్ని రోజుకోసారి చదవచ్చు. కాబట్టి అంత అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చి ఇక్కడ అసలు ఎంత రూపాయి, మన కాడ రూపాయి ఉంటుందే, రూపాయి విలువ హైదరాబాద్లో 100 రూపాయలు, 100 పైసలు ఉంది. మద్రాసులో 110 పైసలు ఉంది. మద్రాసులో ఇక్కడున్న రూపాయిని అక్కడ తీసుకుపోతే 110 పైసలు వస్తున్నది. ఏమి చెయ్యాలరా అని దేశం అంతా తలపట్టుకుంటే ఆయన ఈ దేశానికి రిజర్వ్ బ్యాంకు కనిపెట్టి ఎక్కడున్నా రూపాయికి 100 పైసలే అని చెప్పిన మహానుభావుడు ఆయన.
ఈ దేశానికి భాక్రా నంగల్ లాంటి ఒక పెద్ద ఆనకట్ట కట్టిన మహానుభావుడు ఆయన. అన్ని శాస్త్రాలలో గొప్ప, అంత అద్భుతమైన వ్యక్తి మీద ఈ రోజు ఆంజనేయులు సార్, శేఖర్ సార్ ఈ వయసులో పిల్లగాళ్ళకు అంబేద్కర్ గురించి చెప్పారంటే ఈ దేశం మారిపోతుంది. మా కలలు నెరవేరుతున్నాయి. ఈ దేశానికి ఒక అద్భుతమైన ఒక జెండాను మీరందరూ కూడా, నన్ను చాలా మంది అడుగుతా ఉంటారు, జయరాజు ఎవరు అని. జయరాజుకు ఇంటి పేరు లేదు, జయరాజుకు కులం లేదు, జయరాజుకు మతం లేదు, జయరాజుకు దేవుడు లేడు. ప్రకృతి ఇచ్చిన గాలి తీసుకొని నేను బతుకుతున్నాను. ఇక్కడ కళ్ళు ఉన్నాయి, అక్కడ అందమైన చెట్లు ఉన్నాయి. చూడండి, నేచర్ ఎంత గొప్పదంటే ఇక్కడ అందమైన కన్ను ఇచ్చింది, అక్కడ అందమైన పూల తోటనిచ్చింది. ఎంత బ్యూటిఫుల్! ఇక్కడ చెవులు ఇచ్చింది నేచర్, అక్కడ శబ్దం ఇచ్చింది. ఇక్కడ ముక్కు ఇచ్చింది.